ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆస్తులు భారతదేశంలోని అత్యంత ధనవంతుల జాబితాలో యాభై ఐదవ స్థానం. ఆయనే శ్రీధర్ వెంబు. అయితే రెండువేల ఇరవై ఒకటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీధర్ వెంబుకు పద్మశ్రీ పురస్కారం దక్కింది. అయితే ఆయన్ను ఇంటర్వ్యూ చేయాలని ఓ జర్నలిస్ట్ ఆయన వివరాలు ఆరా తీయగా శ్రీధర్ వెంబు ఓ కుగ్రామంలో ఉన్నట్టు తెలిసింది. వెంటనే ఆయన్ను వెతుక్కుంటూ తమిళనాడులోని మఠలంపరేకు వెళ్ళాడు ఆ జర్నలిస్ట్. ఆ వరిలోకి వెళ్ళగానే ఎర్రచొక్కా, తెల్లపంచ ధరించి ఓ వ్యక్తి సైకిల్ తొక్కుతూ రోడ్డుపైన కనిపించిన అందర్నీ ప్రేమగా పలకరిస్తూ వెళ్తున్నాడు. అందర్నీ పలకరిస్తున్నారంటే ఈయనకు లోకల్గా అందరూ తెలిసి ఉంటుందని అనుకున్నాడు. ఆ జర్నలిస్టు నేరుగా ఆయన దగ్గరకు వెళ్లి ఈ ఊరిలో శ్రీధర్ వెంబు అనే కోటీశ్వరుడు ఉన్నారు కదా, ఆయన ఎక్కడ ఉంటారని అడిగారు. కాని ఆ వ్యక్తి మాత్రం ఫక్కున నవ్వి ఆ వ్యక్తిని నేనేనయ్యా, నేనే ఆ శ్రీధర్ వెంబుని అని చెప్పాడు. ఒక్కసారిగా షాకయ్యాడు. ఏంటి, ఇరవై ఎనిమిది వేల కోట్లకి అధిపతి ఇంత నిరాడంబరంగా జీవిస్తున్నారా అని ఆశ్చర్యపోయాడు ఆ జర్నలిస్ట్. శ్రీధర్ వెంబు తమిళనాడులోని మథాలంపరైలో ఓ మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఐటి మద్రాసులో డిగ్రీ తర్వాత అమెరికాలోని ప్రిన్స్ టన్ యూనివర్సిటీలో ఎంఎస్, పీహెచ్డీ పూర్తి చేశారు. ఇరవై ఆరేళ్ల వయసుకే ఆస్ట్రేలియాలోని నేషనల్ యూనివర్సిటీలో లెక్చరర్ పోస్టు సాధించారు శ్రీధర్ వెంబు. కానీ రెండు వారాలకే టీచింగ్ ఫీల్డ్ తనకు సెట్ కాదని నిర్ధారించుకొని వెంటనే ఉద్యోగం వదిలేసి నేరుగా అమెరికా వెళ్లిపోయారు. తర్వాత క్వాల్కామ్లో వైర్లెస్ ఇంజనీర్గా తన IT career ప్రారంభించారు. రెండేళ్లు పనిచేశాడు. కానీ ఒక స్టార్టప్ను ప్రారంభించాలన్నది ఆయన కోరిక. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కుమార్, శేఖర్, టోనీలతో కలిసి ఒక కంపెనీ పెట్టాడు. దానికి అడ్వెంట్ నెట్వర్క్ మేనేజ్మెంట్ ఇంక్ అని పేరు పెట్టారు. ఇది ఒక నెట్వర్క్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్ ప్రొవైడర్. దీనికి మొదట్లో టోనీ సీఈవో. కంపెనీ పెట్టిన కొద్ది రోజులకే శ్రీధర్ క్వాల్కామ్లో ఉద్యోగానికి రాజీనామా చేసి ఇండియాకి వచ్చేశారు. మంచి జీతం వచ్చే ఉద్యోగానికి రాజీనామా చేసినందుకు అంతా ఆశ్చర్యపోయారు. దాంతో కుటుంబ సభ్యులు శ్రీధర్కు నచ్చజెప్పి మళ్లీ అమెరికా పంపేందుకు ప్రయత్నించారు. కానీ శ్రీధర్ వెంబు ఎవరిమాటా వినలేదు. ఇండియాలోనే ఉండి వ్యాపారం చేయాలని డిసైడయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు చివరి నాటికి కంపెనీ సేల్స్ బాగా పెరిగాయి. కంపెనీని డెవలప్ చేసేందుకు అప్పటివరకు వచ్చిన లాభాలను పెట్టుబడులుగా పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి వాళ్ళ సేల్స్ విలువ పది లక్షల డాలర్లకు చేరింది. రెండువేల సంవత్సరంలో టోనీ సీఈవో పదవి నుంచి తప్పుకున్నాడు. తర్వాత శ్రీధర్ వెంబు కంపెనీ సీఈవో అయ్యాడు. రెండువేల తొమ్మిదిలో కంపెనీ పేరును జోహో కార్పొరేషన్గా మార్చారు. ఇది ఆయన కెరీర్ success స్టోరీ.
కానీ అయినా బిజినెస్ మ్యాన్గా కంటే మనిషిగా చాలా success అయ్యారు. అయితే శ్రీధర్కు పల్లెలంటే చాలా ఇష్టం. గ్రామాల అభివృద్ధికే ఆయన ప్రాధాన్యమిస్తారు. అందుకే రెండువేల పంతొమ్మిదిలోనే తన సొంతూరికి పూర్తిగా షిఫ్టైపోయారు. తన కంపెనీని సొంతూరు మఠలంపరైలో పెట్టాడు. దీనివల్ల ఉద్యోగులకు లివింగ్ కాస్ట్ తగ్గుతుంది. కంపెనీ ద్వారా ఆ గ్రామస్తులకు ఉపాధి కల్పించినట్టు అవుతుందని భావించారు. అలాగే ఈ నిర్ణయం వెనుక గొప్ప ఆలోచన కూడా ఉంది. గ్రామీణ ప్రాంతాల నుంచి వలస వెళ్లడం వల్ల నగరాలు తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్నాయి. ఉదాహరణకు రెండువేల పంతొమ్మిదిలో చెన్నై తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంది. నీటిని రైళ్లలో తీసుకురావాల్సిన దుస్థితి ఏర్పడింది. బెంగళూరుకు తన సొంత మౌలిక సదుపాయ సమస్యలు ఉన్నాయి. ముంబైలో కూడా డీసాలినేషన్ ప్లాంట్లను ప్లాన్ చేస్తున్నారు. అంటే సముద్రపు నీటిని మంచినీళ్లుగా మార్చే ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఢిల్లీ కాలుష్యం గురించి అందరికీ తెలుసు. కాబట్టి మనం నిరంతరంగా ప్రజల్ని నగరాలకు తీసుకురావటం కొనసాగించలేం. ఇది కార్పొరేట్ బాధ్యత కూడా కావాలి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇప్పటికే కిక్కిరిసిన నగరాలకు మరింత ప్రజలను తీసుకురావటం కాకుండా దీన్ని నివారించాలి. జోహోలో మేము చెన్నై నుంచి టెంకాసికి ఉద్యోగులను మార్చటంపై దృష్టి పెట్టాము. నేను దీన్ని టాలెంట్ టాప్ సాయిల్ పునరుద్ధరణ అని పిలుస్తాను. అలాగే కంపెనీ పెట్టే గ్రామంలో మౌలిక సదుపాయాలు ఉండేలా చూసుకున్నాం అని శ్రీధర్ వెంబు అన్నాడు. ఇక జోహో కార్పొరేషన్లో పనిచేస్తున్న ఏడు వేల మంది ఉద్యోగుల్లో ఇరవై శాతం మంది గ్రామీణ ప్రాంతాల నుంచి తీసుకున్న వాళ్లే కావటం విశేషం. అలాగే రిక్రూట్మెంట్ విధానంలోనూ శ్రీధర్ విప్లవాత్మక ఆలోచన చేశారు. మంచి మెరిట్ ఉన్న అభ్యర్థులకు లక్షల రూపాయల ప్యాకేజీలు ఇచ్చి తీసుకునే కంపెనీలను ఎన్నో చూశాం. కానీ శ్రీధర్ వెంబు పదహారు సంవత్సరాల క్రితమే జోహో స్కూల్స్ ఆఫ్ లెర్నింగును స్థాపించారు. ఇందులో పదిహేడేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వయసు ఉండి పన్నెండవ తరగతి పూర్తి చేసిన లేదా వృత్తిపరమైన డిప్లొమా కలిగిన గ్రామీణ విద్యార్థులను ఎంపిక చేస్తారు. వారికి web designing, programming, networking, marketing వంటి విషయాల్లో ఉచితంగా ప్రాక్టికల్ శిక్షణ ఇస్తారు. శిక్షణా కాలంలో ప్రతి విద్యార్థికి నెలకు కనీసం పదివేల రూపాయలు స్టైపెండ్ కూడా ఇస్తారు. వారికి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా బోధిస్తారు. కోర్సును విజయవంతంగా పూర్తి చేసిన వారు జోహో కార్పొరేషన్లో ఉద్యోగంలోకి తీసుకుంటారు. దీనివల్ల కంపెనీ ఖర్చు చాలా తగ్గింది. అలాగే గ్రామీణ యువతకు ఉద్యోగాలు కూడా దక్కాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు శ్రీధర్ వెంబు ఎన్నో ప్రణాళికలు వేస్తున్న సమయంలోనే ప్రపంచాన్ని కరోనా వైరస్ మహమ్మారి కమ్మేసింది. దేశమంతా లాక్డౌన్ పడింది. ఈ లాక్డౌన్ వల్ల పేద ప్రజలు అల్లాడిపోయారు. ఈ పరిస్థితిని చూసిన శ్రీధర్ చలించిపోయారు. పేదలకు ఉచిత భోజనం అందించటం మొదలుపెట్టారు. మొదట్లో రోజుకు ఆరువేల మందికి కడుపులు నింపిన శ్రీధర్ క్రమంగా ఆ సంఖ్యను పెంచుకుంటూ రోజూ ముప్పై వేల మందికి పైగా ఉచితంగా భోజనాలు పెట్టారు. ఇక రాజకీయ అంశాల్లోనూ శ్రీధర్ చాలా స్వేచ్ఛగా వ్యాఖ్యలు చేస్తుంటారు. దీంతో ట్రోలింగుకు కూడా గురవుతుంటారు. దీనిపై శ్రీధర్ను ప్రశ్నించగా న్యాయవాదులు, నటులు, ఇతర ప్రొఫెషనల్స్ రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు కానీ పారిశ్రామికవేత్తలు కాదు అని చెప్పే చట్టం ఏదైనా ఉందా నేను రాజకీయాల్లో లేను. కానీ కొన్ని విషయాల్లో నాకు సిద్ధాంతపరమైన అభిప్రాయాలు చాలా బలంగా ఉన్నాయి. ట్రోల్స్ గురించి నేను పట్టించుకోను. నేను ఎప్పుడూ స్పందించను అని కుండబద్దలు కొట్టి చెప్పారు. అంటే త్వరలోనే రాజకీయాల్లోకి వస్తున్నట్టేనా అని ప్రశ్నించగా, నేను కనీసం పది సంవత్సరాల పాటు రాజకీయాల గురించి ఆలోచించటం లేదు. ఎందుకంటే జోహోలో నేను చేయాల్సింది చాలా ఉంది. ప్రస్తుతం నాకొక వ్యక్తిగత లక్ష్యం ఉంది. టెక్నాలజీ నైపుణ్యాన్ని సృష్టించడం, యువతకు ఉద్యోగాలను ఇవ్వటం ద్వారా దేశానికి ఎక్కువ సేవ చేయగలనని భావిస్తున్నాను. ప్రస్తుతం వ్యాపారంలో ఉన్నాను. కానీ భవిష్యత్తులో ఇది మారవచ్చు. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. కాబట్టి రాజకీయాలు అవసరం అని శ్రీధర్ వెంబు చెప్పారు. శ్రీధర్ వెంబు సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండువేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ పురస్కారం అందజేసింది. ఇరవై ఎనిమిది వేల కోట్ల ఆస్తి. కానీ అత్యంత నిరాడంబరమైన జీవితం. గ్రామాలను తీర్చిదిద్దాలనే లక్ష్యం. పేద ప్రజలకు సేవ చేయాలనే మార్గం. ఇంతటి విలక్షణ సుగుణాలు ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఎలాంటి మార్పులు తీసుకురాగలరు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ స్టోరీని ఒక్క నిమిషం చదివే విధంగా షార్ట్‌గా చేయగలము. అది కూడా చూసేయండి.